Hi, hello, welcome to Aadab Hyderabad. నేను మీ సాయి. కంపెనీ పేరునే ఇంటి పేరుగా మార్చుకున్నారు ఆయన, డాక్టర్ ఇప్పలపల్లి రమేష్ గారు. అందరు ఆయన్ని ఎడిట్ పాయింట్ రమేష్ గారు అంటుంటారు. సో ఎడిట్ పాయింట్ రమేష్ గారు ఒక ఈవెంట్ స్టార్ట్ చేయబోతున్నారు. అసలు ఆ ఈవెంట్ దేనికోసం, ఆ ఈవెంట్లో ఏం ఉండబోతుంది, ఇలాంటి అంశాలన్నీ ఆయనతో మాట్లాడదాం. నమస్కారం అండి. సరే అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం సార్. ఆల్ గుడ్ అండి, బాగున్నాను. ఎలా ఉన్నారు?
Fine fine. ముందు ఈ ఈవెంట్ గురించి మాట్లాడబోయే ముందుగా అసలు మీ ఫోటోగ్రఫీ కెరీర్ ఎక్కడ స్టార్ట్ అయింది, ఇప్పలపల్లి రమేష్ ఎడిట్ రమేష్గా ఎలా మారారు, మీ ఫోటోగ్రఫీ లైఫ్ గురించి, మీ కెరీర్ గురించి మా వ్యూయర్స్కి కొంచెం షార్ట్గా చెప్తారా?
సో నా పేరు రమేష్, మా స్వగ్రామం వచ్చేసి బెల్లంపల్లి అండి. సో ఆదిలాబాద్ జిల్లా, చాలా మారుమూల ప్రాంతము. సో నేను చాలా వర్క్స్ చేశాను ఎడ్యుకేషన్ తర్వాత కూడా, బట్ ఫోటోగ్రఫీ నా ఫ్యాషన్ అనమాట. సో నేను స్టార్ట్ చేసింది వీడియోగ్రాఫర్గా స్టార్ట్ చేసి ఒక లైట్ బాయ్గా, తర్వాత మనం ఎడిటర్గా, డిజైనర్గా కూడా చేస్తూ నేను హైదరాబాద్ నైంటీ సిక్స్లో నేను హైదరాబాద్ వచ్చాను. ఎందుకంటే ఓన్లీ వర్క్ నేర్చుకుని మళ్ళీ ఇంటికి వెళ్ళిపోదామని.
ఓకే.
బట్ వన్స్ హైదరాబాద్ వచ్చాక మళ్ళీ ఇంటికి పంపించదుగా. సో ఇక్కడే ఇంకా హార్డ్వేర్ నేర్చుకోవడం కానీ, టెక్నాలజీ నేర్చుకోవడం కానీ, ఇలా వన్ బై వన్ అప్గ్రేడ్ అవుతూ వస్తున్నప్పుడు నేను చూసింది ఏంటంటే మన తెలుగు రాష్ట్రాలలో ఏది రావాలన్నా అప్పటి టైంలో, అంటే రెండు వేల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది రెండు వేల టైంలో బాంబే కానీ ఢిల్లీ కానీ వెళ్ళాలండి, ఎగ్జిబిషన్స్ రూపంలో కానీ దేని రూపంలో కానీ.
ఓకే.
సో ఆ టైంలో మేము అనుకున్నది ఏంటంటే తెలుగు కంటెంట్ డెవలప్ చేయాలనే ఉద్దేశంతో నేను ఎడిట్ పాయింట్ ఇండియా స్టార్ట్ చేశానండి. గ్రామీణ స్థాయిలో తెలుగు కంటెంట్ వెళ్ళాలి, ఫోటోగ్రాఫర్లకి ట్రైనింగ్ అవసరము అనేది పెట్టి ఆ ఎడిట్ పాయింట్ పెట్టినందుకు నా పేరు, ఇంటి పేరు ఇప్పలపల్లి కాస్త ఎడిట్ పాయింట్ రమేష్గా మారడానికి అవకాశమైంది.
ఓకే.
సో అదే క్రమంలో నేను ఎగ్జిబిషన్స్ నిర్వహించడం కానీ, లేకపోతే ఏఐ టెక్నాలజీస్ అందించడం కానీ, ఇలాంటి కొత్త కొత్త సాఫ్ట్వేర్ ఇన్నోవేషన్ చేయడం కానీ, ఇవన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నాం sir.
Okay okay nice. Okay, event గురించి మాట్లాడదాం. వెడ్డింగ్కి సంబంధించిన ఒక ఈవెంట్ ప్లాన్ చేస్తున్నారు మీరు. అసలు ఏంటి ఆ ఈవెంట్, ఆ ఈవెంట్లో ఏముండబోతుంది, ఏం జరగబోతుంది?
యాక్చువల్గా అయితే మేము రెండు వేల పదమూడు నుంచి కూడా ఎగ్జిబిషన్స్ చేస్తున్నాం సార్. ఫోటోగ్రఫీ ఎగ్జిబిషన్స్ అనేది కండక్ట్ చేస్తూ వస్తున్నాం. ఈ ఎగ్జిబిషన్స్ ఏంటంటే స్టాల్స్ పెట్టడము, కొంతమంది ఫ్యాకల్టీని పిలిపించి మనము టెక్నిక్స్ చెప్పించడము, ఇలా జరుగుతూ వస్తుంది. బట్ ప్యాటర్న్ కామన్ అయిపోయింది. అంటే ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి సేమ్ ప్యాటర్న్, ఎక్కడ ఆల్ ఓవర్ ఇండియా తీసుకున్నా కూడా సేమ్ ప్యాటర్న్.
ఓకే.
సో దీనికి ఆలోచించాక నేను అంటే మా మేము రెండు ఈవెంట్ ఆర్గనైజ్ చేసేటప్పుడు Phototech India and Edit Point India కలిసి చేస్తుంది. ఫోటోటెక్ అభిమన్యు రెడ్డి గారు మేము ఆలోచించినప్పుడు ఒక కొత్త కాన్సెప్ట్ ఎందుకు తీసుకురాకూడదు అంటే మనం అంతా కూడా ఈవెంట్ ఫోటోగ్రఫీలో ఉంటున్నాం. ఇప్పుడు మ్యాక్సిమం ఏంటి, బర్త్డేస్ అనుకోండి, వెడ్డింగ్స్ అనుకోండి, ఎయిటీ పర్సెంట్ మా ఫోటోగ్రఫీ కూడా దీంట్లోనే ఉంటుంది.
ఓకే.
కానీ వీళ్ళకి ఒక ఫెస్టివల్ లాగా ఎందుకు చేయకూడదు అంటే అందరికీ ఒక గ్రూప్ కింద తయారు చేసి వెడ్డింగ్ మీదనే కాన్సన్ట్రేట్ చేసి వెడ్డింగ్ టెక్నిక్స్ కానీ, వెడ్డింగ్ సంబంధించిన ఎక్విప్మెంట్స్ కానీ, వాటికి సంబంధించిన సెమినార్స్ కానీ కండక్ట్ చేస్తే చాలామందికి ఉపాధిలో ఇంకా డెవలప్ అవుతారు అనే కాన్సెప్ట్ వచ్చిన తర్వాత దీనికి రూపకల్పన చేయడం అయిందండి. ఇది ఫస్ట్ టైం ఇన్ ఇండియా అండి, గర్వంగా చెప్పుకోవచ్చు. ఇది ఫస్ట్ టైం ఇన్ ఇండియా ఒక wedding related exhibition cum festival చేయడం అండి. అండ్ ఫెస్టివల్ అంటే మామూలుగా కూడా కాదు. ఎలా చేస్తున్నాము అంటే ఒక మంచి వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్స్ రికగ్నైజ్ చేసి wedding photographer of the year అని అవార్డ్స్ కానివ్వండి, తర్వాత ఫోటో కాంటెస్ట్ అంటే ఫోటో కాంటెస్ట్లో కూడా ఒక ఫోటో వెడ్డింగ్లో తీసిన హైలైట్ ఫోటో అనుకోనివ్వండి, ఫ్యామిలీ ఎమోషన్ అనుకోనివ్వండి, కిడ్స్ ఎమోషన్ అనుకోనివ్వండి, ఈ ఎమోషన్స్ మీద కూడా మనం కేటగరైజ్ చేసి వాళ్ళ కాంటెస్ట్ కూడా రన్ చేస్తున్నాం.
ఓకే.
దీనివల్ల ఏంటంటే వాళ్ళ బ్రాండ్ పెరుగుతుంది.
ఓకే.
ఒకవేళ ఇమేజ్ మన వాళ్ళ కాంట కాన్షియస్లోకి వస్తే వాళ్ళకి ఇమేజ్ పెరుగుతుంది.
Okay okay
దీంతో పాటు ఆల్ ఓవర్ ఇండియాలో వెడ్డింగ్ మీద ఫ్యాకల్టీస్ ఎవరున్నారు, అసలు వెడ్డింగ్ మీద చెప్పే వాళ్ళు ఎవరున్నారు, వీళ్ళందరినీ తీసుకొచ్చి first photography, videography, editing, designing, colour grading కూడా, ఈ కలర్ గ్రేడింగ్ వీటన్నిటి మీద కూడా మనం సెమినార్స్ నిర్వహిస్తున్నాం.
okay
ఈ త్రీ డేస్ కూడా సెమినార్స్. ఇంతే కాకుండా సంఘంలో సేవ చేస్తున్న వాళ్ళకి, తర్వాత మన ఫోటోగ్రఫీ రిలేటెడ్లో కొంచెం సీనియర్స్కి, వీళ్ళందరూ కూడా మనం అవార్డ్స్ పెట్టి ఒక బ్యూటిఫుల్ నెట్వర్కింగ్ ఈవెంట్ను మనం క్రియేట్ చేస్తున్నాం. అది ఫిబ్రవరి ఏడు, ఎనిమిది, తొమ్మిది మన కేబీఆర్ కన్వెన్షన్లో ఉందండి. ఇది ఇది ఎంట్రీ అంతా కూడా ఫ్రీ ఉంటుందండి, ఆన్లైన్ రిజిస్టర్ చేసుకొని రావచ్చు.
ఓకే ఓకే
సో నామినేషన్స్ ఎవరైతే చేస్తారో కాంటెస్ట్కి, దానికి మాత్రం ఒక wedding year of the award మాత్రం నామినేషన్కి స్మాల్ ఫీ పెట్టాము, అది ఎంట్రీ ఫీ అని అంత అంతే నడుస్తుందండి ప్రజెంట్.
okay ఓకే సో ఇప్పుడు ఒక నార్మల్ ఫోటోగ్రాఫర్ అంటే వెడ్డింగ్ ఈవెంట్స్ చేసే ఫోటోగ్రాఫర్స్ చాలామంది ఉంటారు కాబట్టి వాళ్ళు మీ ఈవెంట్కి రావటం వల్ల వాళ్ళకి ఏంటి ఉపయోగం?
ఫస్ట్ అండి వాళ్ళకి టెక్నాలజీ అండి. ప్రజెంట్ మాకు కాలేజెస్ ఉన్నాయి, కానీ కాలేజీలో నేర్చుకున్న వాళ్ళే చాలా బ్యూటిఫుల్గా ఎర్నింగ్ చేయగలుగుతున్నారు. బట్ మేము ప్రాక్టికల్గా కెమెరా కొని వచ్చిన వాళ్ళకి ఎటువంటి కాలేజెస్ కానీ ఎటువంటి గైడ్లైన్స్ కానీ లేవు. దేనికి గైడ్లైన్స్లో కెమెరా కొంటే ఆపరేషన్ వస్తుంది, కానీ దాని టెక్నిక్స్, ఒక బిజినెస్లో దాన్ని వాడాల్సిన టెక్నిక్ ఏంటి, అవుట్పుట్. ఇప్పుడు మాకంటే ఎక్కువగా అంటే ఫోటోగ్రాఫర్ కంటే కస్టమరే చాలా అడ్వాన్స్గా ఉన్నాడు. ఎందుకంటే నెట్లో నేర్చుకోవడము, చూడడము, ఇప్పుడు మీరు మీ ఛానల్లో యూట్యూబ్ టెక్నిక్స్ కూడా నేర్పిస్తున్నారు, ఫోటోగ్రఫీ టెక్నిక్స్ అలాంటివి కూడా ఉన్నాయి.
అవునవును.
సో ఇవన్నీ చూసాక వాళ్ళు మాకంటే అప్డేషన్లో ఉన్నారు.
ఓకే
సో మా ఫోటోగ్రాఫర్స్ కానీ ఒక ఫోటోగ్రఫీ లవర్ కానీ ఈ ఎగ్జిబిషన్కి, ఈ వెడ్డింగ్ ఫెస్టివల్ రావడం వల్ల తను మూడు రోజుల పాటు టెక్నిక్స్ నేర్చుకోగలడు, ప్రతి అంశంలో టెక్నిక్ నేర్చుకోగలడు. అలాగే కొత్త ఎక్విప్మెంట్ తీసుకొస్తున్నాం. ఆల్ ఓవర్ ఇండియా నుంచి దాదాపుగా వన్ ఫిఫ్టీ స్టాల్స్ వస్తున్నాయండి.
ఓకే
ఇందులో ఆల్ కంపెనీస్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. ఇందులో కెమెరా దగ్గర నుండి లైటింగ్ కానీ, మైక్ కానీ, సాఫ్ట్వేర్స్ కానీ, యూటిలిటీస్ కానీ ఇవన్నీ వన్ రూఫ్లో అవైలబుల్ ఉంటాయి.
ఓకే
సో వాళ్ళతో తెలుసుకోవచ్చు, కొత్త గైడ్లైన్స్ చేయొచ్చు. ఒక ఫోటోగ్రఫీ వెడ్డింగ్ అనే కాదండి, యూట్యూబర్స్ కానివ్వండి, లేకపోతే ఇన్ఫ్లుయెన్సర్స్ కానివ్వండి, వీళ్ళందరి ఎక్విప్మెంట్ ఒకే దగ్గర మనకు అవైలబుల్ ఉంటుంది.
ఓకే
ఆన్లైన్లో చూసేదానికంటే ప్రాక్టికల్ డెమాన్స్ట్రేషన్ చేయొచ్చు. అలా కాకుండా నెట్వర్కింగ్ ఏర్పడుతుంది. అంటే ఒకరికొకరు ఫోటోగ్రాఫర్స్ నెట్వర్కింగ్ అనుకోండి, జిల్లా స్థాయిలో నెట్వర్కింగ్ అనుకోండి, ఇలా ఏర్పడడానికి అవకాశం ఉంటుందండి.
ఓకే ఓకే
సో ఇది వాళ్ళకి ఆ విధంగా ఉపయోగపడుతుంది.
ఓకే సో దీంతో పాటుగా అంటే మీరే చెప్తున్నారు ఈ మధ్య ఫోటోగ్రాఫర్స్ ఎక్కువ అయిపోయారు, వాళ్ళకి కాంపిటీషన్ కూడా ఎక్కువైపోయింది. సో వీళ్ళకి బిజినెస్ గ్రోత్ కోసం, బిజినెస్ డెవలప్మెంట్ కోసం మీరేమన్నా ప్లాన్ చేస్తున్నారా?
షూర్ అండి. మేము ఇంతకుముందు కూడా మొన్న రీసెంట్గా అబ్దుల్ అన్సార్ అని ఢిల్లీ నుంచి పిలిపించి మనం ఒక బిజినెస్ వర్క్షాప్ చేసాం ఫోటోగ్రాఫర్లకి ఎక్స్క్లూజివ్గా. సో దానివల్ల ఏంటి అంటే అసలు మీరు మీ ఫోటోగ్రఫీని ఎలా ముందుకు తీసుకెళ్లాలనే దాని మీద నేర్పించాం. సేమ్ ఈసారి కూడా మనం నిఖిల్ గుండా మన A I technology and business coach తన ద్వారా ఏం చేస్తున్నామంటే ఈరోజు మొత్తం టోటల్ కంప్లీట్గా వాళ్ళకి బిజినెస్ మీద టిప్స్ ఇస్తున్నాం.
ఓకే
అంటే ఫోటోగ్రఫీ స్టార్ట్ చేయడమే కాదు, ఆ వ్యాపారాన్ని తీసుకెళ్ళడానికి ఏ విధంగా చేయొచ్చు. ప్లస్ దీంతో పాటు ఏఐ ట్రెండ్ ఇప్పుడు చాలా మార్కెట్ అయిందండి. దీనివల్ల ఉద్యోగాలు పోతున్నాయి అనుకుంటున్నారు, బిజినెస్ పోతుంది అనుకుంటున్నారు. బట్ మా ఫోటోగ్రఫీలో ఏఐ వాడితే ఎంత ఎర్న్ చేయొచ్చు, ఎంత ఇంకా గ్రోత్ ఇవ్వచ్చు, దీన్ని మనం అప్లికేషన్స్ రూపంలో కానివ్వండి, ట్రైనింగ్ రూపంలో కానీ ఈ మనం ఎగ్జిబిషన్లో మనం చూపిస్తున్నామండి దీంట్లో.
okay okay okay
so కంప్లీట్గా ఇది ప్రతి ఒక్కరికి మూడు రోజుల పాటు చాలా ఉపయోగపడుతుంది.
okay రైట్.
different different seminars ఉన్నాయి.
అయితే ఈ మధ్యకాలంలో చాలామంది ఫోటోగ్రాఫర్స్ చెప్తున్న మాట ఏంటంటే ఏఐ వచ్చింది, ఏఐ వచ్చిన తర్వాత పరిస్థితులు చాలా మారుతున్నాయని చెప్తున్నారు. అసలు ఏఐ ఫోటోగ్రాఫర్స్కి ఎంత ఇబ్బంది కలగజేస్తుంది, ఏ విధంగా ఇబ్బంది కలగజేస్తుంది? ఏఐ ఫోటోగ్రాఫర్స్ పాటు శత్రువు అనుకోవచ్చా, లేకపోతే ఏఐ నేర్చుకొని మరింతగా డెవలప్ అవ్వచ్చా? ఏంటి మీ ఒపీనియన్ ఏంటి?
యాక్చువల్గా అయితే శత్రువేనండి. ఎలా శత్రువు అని చెప్పొచ్చు అంటే అవుట్డేటెడ్, అప్డేటెడ్. ఎవరైతే అప్డేటెడ్ కాడో ఖచ్చితంగా అవుట్డేటెడ్ అండి.
ఓకే.
ఒకప్పుడు మాకు ఫిల్మ్ కెమెరాస్ ఉండేది. ఫిల్మ్ టు డిస్ప్లే అయ్యేటప్పుడు చాలామంది గగ్గోలు పెట్టారు, ఏంటి ఇంకా డిస్ప్లే అయిపోతే అక్కడే కనిపిస్తుంది, ఇక వృత్తి పోతుంది, ఫోటోగ్రఫీ నాశనం అయిపోయింది, ఇంకా కాదు అనేది చాలామంది అన్నారు.
ఓకే.
వాళ్ళు అన్న వాళ్ళు ఎవరు అంటే అవుట్డేటెడ్ అంటే అప్డేట్ కాని వాళ్ళు, అంటే నేర్చుకునే ఉత్సాహం లేని వాళ్ళు, ఇంకా అక్కడికే ఆగిపోయారు.
ఓకే.
అక్కడ ఎయిటీ పర్సెంట్ వెళ్ళిపోయారండి.
ఓకే.
మళ్ళీ ట్వంటీ పర్సెంట్ ఉన్న దాంట్లో మళ్ళీ ఎయిటీ పర్సెంట్ కొత్త టీం యాడ్ అయిపోయింది. సో ఇలా టెక్నాలజీ డెవలప్ అవుతున్నప్పుడల్లా నేర్చుకోలేము అనుకున్న వాళ్ళందరూ కూడా అవుట్డేటెడ్ అయిపోతుంటారు సార్.
ఓకే.
కానీ ఎవరైతే వాడుకుంటారో, సపోజ్ మీరు చూస్తే రీసెంట్గా ఒక పాత పాస్పోర్ట్ ఎప్పుడో వాళ్ళ తాతనో ముత్తాతనో పాస్పోర్ట్ అని తీసుకొని ఈరోజు హై క్వాలిటీలో కూడా వాళ్ళ పిక్చర్ ఇవ్వచ్చు.
అవును.
ప్లస్ వాళ్ళు మాట్లాడుతున్నట్టు, వాళ్ళు వస్తున్నట్టు మన ఎమోషన్ కనెక్ట్ అవుతుంది.
ఓకే.
ఇది కాక నేమ్ రివీలింగ్ అండి, దేవతల ఆశీర్వాదాలు ఇస్తున్నట్టు, బుక్లో పేరు రాస్తున్నట్టు, ఈ ఆశీర్వాదిస్తారు, ఈ నేమ్ రివీలింగ్.
చనిపోయిన వాళ్ళు వచ్చి
ప్లస్ అలాగే అడ్వర్టైజ్మెంట్స్ అండి. ఒకప్పుడు యాడ్స్ మేక్ చేయాలంటే కొన్ని లక్షల రూపాయల ఇన్వెస్ట్మెంట్ అయ్యేది, బట్ ఇప్పుడు సింగిల్ క్లిక్తో అవుతుంది.
అవును.
మీ బిజినెస్ వ్యాపారాన్ని కానీ ఏదైనా, అంటే కొంతమంది ఉపాధులు పోతున్నాయి, కానీ ఇంకా బిజినెస్ వ్యాపారస్తునికి మాత్రం బిజినెస్కి చాలా మంచి అసిస్టెంట్ అండి.
ఓకే.
ఒక పిఏని పెట్టుకున్నట్టు, ఏఐ ఉందంటే ఒక పిఏని పెట్టుకున్నట్టు, కంటెంట్ రైటింగ్ దగ్గర నుంచి అవుట్పుట్ వరకు కూడా ఏఐ చూస్తుంది.
ఓకే. ఓకే.
కానీ దాన్ని ఎలా నేర్చుకోవాలి, ఎక్కడ నేర్చుకోవాలి, ఎటువంటి టూల్స్ కొనాలి, వీటి మీద మాత్రమే మనకు ఆధారపడి ఉంటుందండి.
ఓకే. ఓకే.
యూట్యూబ్ నమ్ముకొని నేర్చుకుంటా అంటే మాత్రం అది కాదు, సరైన గురువును పెట్టుకొని నేర్చుకుంటేనే అది అవుతుంది.
<chuckles> ఓకే. సో దీంతో పాటుగా అంటే మీ నుంచి ఇంకా ఎటువంటి ప్రోగ్రామ్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఫ్యూచర్లో?
సో మేము యాక్చువల్గా ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు అంటే నేను ఎయిటీ నైన్ నా కెరియర్ స్టార్ట్ అయింది as a light boy. But two thousand twenty five twenty six చాలా తరాలు అంటే ఫిలిం నుంచి ఏఐ వరకు కూడా చూసాము. సో ఇందులో నేను గమనించింది ఏంటి అంటే అండి, మా ఫోటోగ్రఫీ రిలేటెడ్ ఇండస్ట్రీకి ఒక మెంటర్ అవసరం ఉంది.
ఓకే.
అంటే చాలామంది మెంటర్స్ ఉన్నారు, కానీ ఎవరు వేరే వాళ్ళకి తెలిసింది చెప్తున్నారు. కానీ మేము ఆలోచించిన మెంటర్ ఏంటి అంటే కంప్లీట్గా ఫోటోగ్రాఫర్కి బ్యాక్ సపోర్ట్ ఉండాలి.
ఓకే.
అంటే ఫోటోగ్రఫీ ఇండస్ట్రీలో వాళ్ళు అనుకొని మేము రీసెంట్గా అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎండింగ్లో వరకు మనం రీసెర్చ్ చేసి స్టార్ట్ చేసాము. ఈ ట్వంటీ ఈ ఫిబ్రవరి నుంచి మనం మార్కెట్లోకి లైవ్ తీసుకొస్తున్నాం.
ఓకే.
ఫోటో పరివార్ ఇండియా నెట్వర్క్ అని చెప్పేసి మనం లాంచ్ చేస్తున్నాం సార్. ఈ నెట్వర్క్ ఏం చేస్తుందంటే ఒక ఫోటోగ్రఫీ ఇండస్ట్రీ ఉన్న మెంబర్ కనుక మాతో పాటు జర్నీ చేస్తే లోగో నుంచి సేల్ వరకు అండి, అంటే తన బిజినెస్ స్టార్ట్ చేసిన లోగో నుండి సేల్ వరకు తన గైడ్లైన్స్, తను ఎలా కెమెరాస్ తీసుకోవాలి, ఎలా ఎక్విప్మెంట్ తీసుకోవాలి, ఎలాంటి లైటింగ్ వాడాలి, ఎలా బిజినెస్ చేయాలి, ఎలా టెక్నిక్స్ వాడి కెమెరా అవుట్పుట్ బాగా ఇవ్వాలి, ఫోటో రంగంలో ఉంటావా, వీడియో రంగంలో ఉంటావా, ఎక్స్క్లూజివ్గా ఏం నేర్చుకుంటావు, దీంతో పాటుగా మనము ప్రతి జిల్లాలో మన మెంబర్తో నెట్వర్క్ యాక్సెస్ చేయడం, అండ్ ఇండియాలో ఎక్కడ ఎగ్జిబిషన్స్ కానీ టెక్నాలజీ కానీ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పాస్ చేయడం, అవసరమైతే వాళ్ళకు ఇరవై ఇరవై ఐదు మందిని తీసుకెళ్ళి అక్కడ చూపించడం, దీంతో పాటు వాళ్ళ ఫ్యామిలీ అవసరాలు ఏంటి, వాళ్ళ గైడ్ లైన్స్ ఏంటి, సో వాళ్ళకి ఎంటర్టైన్మెంట్ ఈవెంట్స్ కావాలా, లేదంటే అవార్డ్స్ లాభంలో వాళ్ళ బ్రాండింగ్ క్రియేట్ చేయాలా, ఇవన్నీ కూడా చేస్తూ మన నెట్వర్క్ని ముందుకు తీసుకెళ్తున్నాం సార్.
Okay. Okay. ఓకే. ఓకే.
సో దీని ద్వారా గ్రామ స్థాయిలో కమిటీలు వేయడం. ఇప్పుడు మాకు ఎలా ఉంది అంటే ఎవరు గైడ్లైన్స్ చేసే వాళ్ళు లేరు కాబట్టి ఒక మండల స్థాయిలో ఒక యాభై మందితో కమిటీ వేసి ఆ యాభై మందికి మనం ట్రైన్ చేయడం.
ఓకే.
సో దాని ద్వారా ఒక పర్టికులర్గా ప్లాట్ఫామ్ క్రియేట్ అవుతుంది, ఇండస్ట్రీ బాగుంటుంది అనే ఉద్దేశం కొద్దీ ఈ ఇయర్ మనం ఈ ప్లాన్ ఆఫ్ యాక్షన్ అయితే మనం చేస్తున్నాం.
ఓకే. అంటే దీంట్లో రిజిస్టర్ అవడానికి ఏమన్నా మెంబర్షిప్ ఛార్జ్ అలాంటి ఏమన్నా ఉంటుందా?
మెంబర్షిప్ ఉంటుంది. రెండు రకాల మెంబర్షిప్లు మనం క్రియేట్ చేసాం సార్. ఒకటి ఫ్రీ మెంబర్షిప్ అండి, అంటే దాన్ని ఎన్రోల్మెంట్ అంటాము.
ఓకే.
నేను ఫోటోగ్రాఫర్ అని చెప్పుకోవడానికి మాత్రం ఉంటుంది. ప్రైమ్ మెంబర్షిప్ అని ఒకటి ఉంటుంది, అది ఓన్లీ నామినల్ ఫీజు పెట్టాం, జస్ట్ థౌసండ్ రూపీస్ అనమాట. దీని ద్వారా మనం ఏం చేస్తామంటే వాళ్ళకి welcome kit, ఒక పిన్ లాంటిది ఇచ్చేసి welcome kit, వాళ్ళకి ప్రైమ్లో యాక్సెస్ ఇస్తాం. ఇప్పుడు ఎగ్జిబిషన్ ఉంది, వాళ్ళకి ప్రైమ్ ఎంట్రీ ఉంటుంది. సో వాళ్ళ గైడ్ లైన్స్ ఉంటుంది, వర్క్ షాప్లో డిస్కౌంట్స్ ఉంటాయి. కొన్ని వర్క్ షాప్ వాళ్ళకి ఫ్రీగా కండక్ట్ చేస్తాం, వాళ్ళ మెంబర్స్ కోసం ఫ్రీగా కండక్ట్ చేస్తాం. దీంతో పాటు ఇన్సూరెన్స్లు అనుకోనివ్వండి, లేకపోతే కంపెనీ ఇప్పుడు ఒక యాభై కెమెరాలు మనం కొన్నానంటే రేట్ తక్కువైపోతుంది, కంపెనీతో మాట్లాడడం కానీ సాఫ్ట్వేర్ అప్లికేషన్స్ మాట్లాడడం కానీ, ఇలా మన మెంబర్స్కి ప్రత్యేక పథకాలు, ఎవరు ఏ సెగ్మెంట్లో ఉంటే ఆ సెగ్మెంట్కి మనం ట్రైన్ చేస్తామండి.
ఓకే ఓకే.
సో ఈ విధంగా వాళ్ళకి ఫుల్ మెంటర్ లాగా ఉండడం అనమాట, వాళ్ళ గైడ్లైన్స్ ఉండడం అనేది మనం చేస్తున్నాం.
ఓకే ఓకే సో ఈ మధ్యకాలంలో మనకి చాలామంది ఫోటోగ్రాఫర్స్ చెప్తున్న మాట ఏంటంటే, వాళ్ళు కొత్తగా ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళు కావచ్చు, పాత వాళ్ళు కావచ్చు, లక్షలు పెట్టి కెమెరాలు కొంటున్నారు. దాంతోపాటుగా ఈ ఫోటోగ్రఫీ ఫీల్డ్లో విపరీతమైన కాంపిటీషన్ పెరిగిపోయింది. సో ఈ కాంపిటీషన్లో ఏమవుతుందంటే, ఈ కొత్తగా వచ్చిన వాళ్ళు కావచ్చు, పాత వాళ్ళు కావచ్చు, కొంతమంది ఏం చేస్తున్నారంటే, ఉదాహరణకి ఇప్పుడు ఒక లక్ష రూపాయల్లో అయిపోయి ఈవెంట్ ఒకళ్ళు తొంభై వేలైనా, ఒకళ్ళు డెబ్బై వేలైనా, ఒకళ్ళు ఎనభై, ఇట్లా రకరకాలుగా జరుగుతుంది. సో ఈ కాంపిటీషన్ దీంట్లో ప్రైస్ని తగ్గించుకుంటూ వెళ్తాం వల్ల ఫోటోగ్రాఫర్స్కి ఇబ్బంది కలుగుతుందని కొంతమంది, కొంతమంది అవకాశాలు రావట్లేదని కొంతమంది, కొంతమంది కొత్తగా వచ్చి ఫీల్డ్ని డిజాల్వ్ చేస్తున్నారు, అంటే రేట్లు తగ్గించుకుంటూ వెళ్ళిపోతున్నారని చెప్పి చాలామంది కెమెరామ్యాన్లు బాధపడుతున్నారు. అసలు నిజంగా ఈ ఒక ఫైటింగ్ స్పిరిట్ని కావచ్చు, ఈ యొక్క కాంపిటీషన్ తట్టుకొని ఎలా నిలబడాలి, ఫోటోగ్రాఫర్స్కి ఒక చిన్న మెసేజ్ ఇవ్వండి మీరు.
ఫస్ట్ ఏంటంటే వ్యాపారాన్ని వ్యాపారంలో చేయాలండి. ఇప్పుడు చాలామంది కా ఎదుర్కొనే మెయిన్ మన భూతం ఏం కనబడుతుందంటే ప్రైస్ భూతం అనేది ఒకటే కనబడుతుంది, కానీ మన ప్రజెంటేషన్ కూడా ఇంపార్టెంట్ అండి.
ఓకే.
సో ఫస్ట్ మనం బిజినెస్లో ఏం చేయాలి, ఇప్పుడు మార్కెటింగ్లో అడ్వర్టైజ్మెంట్ కోల్గేట్ మనకు అందరికీ తెలిసిన రెగ్యులర్గా కోల్గేట్ యాడ్ చూ చూపిస్తూనే ఉంటాడు, ఎందుకంటే అది ప్రజల్లో కనబడుతుంది.
ఓకే.
బట్ మనం ఫోటోగ్రఫీ రంగంలో కాంపిటీషన్ చూస్తున్నప్పుడు what is your where is your presentation, మీరు ఎలా ప్రజెంట్ చేస్తున్నారు, ఎలా ట్రస్ట్ బిల్డ్ చేస్తున్నారు, కస్టమర్కి ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, మీ సర్వీసెస్ ఎలా ఉన్నాయి, ఫస్ట్ డెమో ఆల్బమ్ నుంచి డెమో వీడియో వరకు మీరు ఎలా చూపిస్తున్నారు, ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఒక వ్యక్తి కాంపిటీషన్లో తీసుకుని మీరు లక్ష ఇచ్చారు, తొంభై వేలు, మీరు లక్ష ఎందుకు తీసుకున్నారు, దీన్ని మనం ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే మార్కెట్లో ఇప్పుడు చూడండి ఫిఫ్టీన్ ల్యాక్స్ ట్వంటీ ల్యాక్స్ తీసుకునే ఫోటోగ్రాఫర్స్ లేరా? ఉన్నారు.
వాళ్ళ కాంపిటీషన్ లేదా?
హ్మ్.
ఉన్నది, కానీ ప్రజెంటేషన్ ఇంపార్టెంట్.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ప్రతి ఒక్క ఫోటోగ్రాఫర్ నేర్చుకోవాల్సింది బిజినెస్లో ఉండాలంటే వాళ్ళు ఏ విధంగా కస్టమర్నితో మాట్లాడాలి.
హ్మ్.
ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే మార్కెటింగ్ ఒకటి, సేల్స్ వచ్చిన తర్వాత దాని లీడ్స్ క్లోజ్ చేయడం ఒకటి.
ఓకే.
ఈ రెండిట్లలో ఇప్పటి వరకు మాకు ఎదురవుతున్న సమస్య ఏంటి అంటే, మేము కాంపిటీషన్లో ఫీల్ అవుతున్నప్పుడు ఎదురవుతున్న సమస్య ఏంటంటే బుకింగ్ మేమే చేసుకోవాలి, మాట్లాడు మేమే మాట్లాడుకోవాలి, ఫోటోలు మేమే తీయాలి, డిజైనింగ్ మేమే చేయాలి, అవుట్పుట్ మేమే.
హ్మ్. హ్మ్.
ఈ ఇన్ని రకాల సవ్యసాచిలాగా మేము చేసుకుంటూ పోయినప్పుడు మెయిన్ కాన్సన్ట్రేషన్ మార్కెటింగ్ దెబ్బతింటుంది.
అవును. అవునవును.
సో డిజిటల్ ప్రజెంట్ ఇప్పుడు ఇంపార్టెంట్ అండి.
హ్మ్.
ఒకప్పుడు ఏంటంటే ఆర్గానిక్ ఉండేది, అంటే తెలిసిన పర్సన్ అరే మా తమ్ముడు ఫోటో వీడియోలు తీసాడబ్బా రండి అనేది.
ఓకే. హ్మ్. హ్మ్.
అది ఎలా అయిపోయిందంటే జనరేషన్ గ్యాప్ వల్ల మిస్ అవుతుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నేను ఏజ్లో ఉన్నప్పుడు ఫోటోగ్రఫీ స్టార్ట్ చేశాను అనుకోండి, నా ఫ్రెండ్స్ వాళ్ళ చెల్లెళ్ళు తమ్ములు వాళ్ళ పెళ్ళిళ్ళు ఉండేది కాబట్టి నాకు అన్నీ నాకే వచ్చేటి.
హ్మ్. హ్మ్. అవును.
తర్వాత ఇప్పుడు నేను ఏజ్ అయిపోయింది, ఇప్పుడు నా కొడుకు వచ్చాడు, నా కొడుకుంటేనే ఫీల్డ్లో వాడికి సంబంధించిన వాళ్ళు వస్తారు.
హ్మ్. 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 అవును.
కానీ నాతో పాటు రిలేషన్ వాళ్ళ కొడుకు నా దగ్గర ఫోటోగ్రఫీ చేయాలంటే చేయలేడు, ఎందుకంటే వాళ్ళ ఫ్రెండ్స్ ఉండొచ్చు, ఆయన ఇంకేదో చూసి ఉండొచ్చు.
అవును. హ్మ్. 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 అవును.
సో ప్రజెంట్ ఉన్న రంగంలో మాకు ఎదురవుతున్న మెయిన్ సమస్య డిజిటల్ ప్రజెన్స్ అండి, అంటే డిజిటల్లో వెళ్ళడం.
ఓకే. హ్మ్. హ్మ్.
సో ఇది పర్ఫెక్ట్ చేసుకుంటూ మార్కెటింగ్ టెక్నిక్స్ నేర్చుకుంటూ కరెక్ట్గా ప్రజెంట్ చేస్తే అసలు ప్రైస్ అనేది ఎక్కడ మ్యాటర్ లేదండి.
ఓకే.
మనం వంద పెళ్ళిళ్ళు పరిగెత్తి చేయాల్సిన అవసరం లేదండి, పది పెళ్ళిళ్ళు నీట్గా మెమరీస్ అందించగలిగితే it's perfect, price కూడా వస్తుంది, మంచి హ్యాపీగా ఉంటుంది.
హ్మ్. సో అంటే ఇప్పుడు ఫోటోగ్రఫీ ఫీల్డ్లోకి కొత్తగా రావాలనుకుంటున్న వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటంటే, ఈ ఫీల్డ్లో ఇప్పటికీ కాంపిటీషన్ ఎక్కువైపోయింది, లేకపోతే ఫీల్డ్లో గ్రోత్ సరిగా లేదు, ఇట్లా ఏమైనా చెప్తారా? లేదు లేదు ఇది చాలా మంచి ఫీల్డ్, ఇప్పటికి ఇక్కడ అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి, రండి అని చెప్పే ప్రయత్నం చేస్తారా? మీ ఒపీనియన్ ఏంటి?
సార్ ఫీల్డ్లో హండ్రెడ్ పర్సెంట్ welcome చేస్తామండి.
హ్మ్.
ఎందుకంటే క్రియేటివ్ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యే ప్రతి ఒక్కరు కూడా రావాల్సిందండి.
హ్మ్.
వద్దు అంటానికి లేదండి. ఇప్పుడు ఏ ఫీల్డ్ తీసుకున్న కాంపిటీషన్ లేదు అంటానికి లేదు, ఏ ఫీల్డ్ తీసుకుని రావద్దు అంటానికి లేదు.
హ్మ్. హ్మ్.
బట్ పర్టికులర్ మా ఫోటోగ్రఫీలో మీరు బిలీవ్ చేయరు, ఒక వెడ్డింగ్ సీజన్కి లక్షల పెళ్ళిళ్ళు అవుతాయి. మీరే మీ పేపర్లో వేస్తుంటారు, సో ఈ సంవత్సరం లక్ష పెళ్ళిళ్ళు ఉన్నాయి, ఒక రోజులో యాభై వేల పెళ్ళిళ్ళు ఉన్నాయి.
అవునవునవునవును. అవును. హ్మ్. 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 అవును.
సో యాభై వేల పెళ్ళిళ్ళు తీయాలంటే ఒక్క వెడ్డింగ్కి ఆరుగురు ఫోటోగ్రాఫర్లు అవసరం అండి, మినిమంలో మినిమం ముగ్గురు అవసరం అండి.
హ్మ్. అవును.
యాభై వేల పెళ్ళిళ్ళకి ఎంతమంది ఫోటోగ్రాఫర్లు కావాలి?
హ్మ్.
ఉంది, స్కోప్ ఉంది, లేదని కాదు, స్కోప్ ఉంది.
ఓకే. ఓకే. హ్మ్.
బట్ అది చేసుకునే విధానాన్ని మార్చుకొని వాళ్ళు వచ్చి ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వాలి.
ఓకే.
అంటే రాగానే కాదని ఒక కెమెరా ఐదు లక్షలు పెట్టుకున్నామో పది లక్షలు పెట్టినామో కాదు, కొన్న తర్వాత దాన్ని మెరుగుపరచుకోవాలి, నైపుణ్యాన్ని మెరుగుపరచుకోవాలి.
హ్మ్. హ్మ్. అదే. హ్మ్. ఓకే.
ప్రతి ఒక్క వర్క్షాప్ అటెండ్ అవ్వాలి, ప్రతి ఒక్క ఎగ్జిబిషన్ అటెండ్ అవ్వాలి.
హ్మ్.
ఇలా అటెండ్ అవుతే వాళ్ళ టెక్నిక్స్ డెవలప్ అవుతాయి. దాని ద్వారా కొత్తది ఏమొచ్చిందో తెలిస్తే కస్టమర్ కంటే ముందు మనం అప్డేట్ చేయొచ్చు.
ఓకే. హ్మ్. రైట్.
సో వీటికి ఎక్కువ ఎడ్యుకేషన్ మీద ప్రాధాన్యత ఇస్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారండి. So ఖచ్చితంగా నేను అందరినీ రమ్మనే చెప్తాను.
okay. హ్మ్. సో చాలామంది ఫోటోగ్రాఫర్ల నుంచి నేను వింటున్న మాట ఏంటంటే, వెడ్డింగ్ సీజన్లో బాగానే ఉంటుంది, ఆ టైంలో బాగా నడిచిపోతుంది, బట్ నాన్ వెడ్డింగ్ సీజన్ అప్పుడు మాత్రం షాపులు రెంట్లు కట్టుకోవడం కావచ్చు, ఇట్లాంటివి చాలా ఇబ్బంది అవుతున్నాయి అని చెప్పి చాలామంది ఆ టైంలో ఫీల్డ్ వదిలేస్తున్న వాళ్ళు, కెమెరాలు అమ్ముకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఈ నాన్ వెడ్డింగ్ సీజన్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి?
సో మా సెగ్మెంట్ ఒక ఈవెంట్స్ ఒకటే కాదండి.
హ్మ్.
సో కార్పొరేట్ ఈవెంట్స్ ఉంటాయి, ఎడ్యుకేషనల్ ఈవెంట్స్ ఉంటాయి. మాకు ఈవెంట్స్ తీసుకోవాలంటే మేము ఎప్పుడు ఫోకస్, మేము వెడ్డింగ్ ఫోటోగ్రాఫర్ అని ఒక వెడ్డింగ్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాం.
హ్మ్. ఓకే. ఓకే.
కానీ ప్రొడక్ట్ ఫోటోగ్రఫీ ఉంది, చిన్న చిన్న ఫోటోగ్రఫీ.
హ్మ్.
మేజర్ ఏంటంటే అందరూ ఫ్రీలాన్స్ అయిపోయారు సార్. ఒక ఆఫీస్ అంటూ ఏది లేదు.
ఓకే.
ఒక చిన్న రూమ్ అన్న పెట్టుకోగలిగితే మీకు చాలా ఆపర్చునిటీస్ ఉంటాయి.
హ్మ్.
సపోజ్ ఒక ఫోటో గిఫ్ట్ ఆర్టికల్స్ ఇప్పుడు ట్రెండింగ్ అండి.
హ్మ్. హ్మ్.
ఫోటో గిఫ్ట్ ఆర్టికల్స్ అనే ట్రెండింగ్ ఉంది, ఇప్పుడు ఏఐ ట్రెండింగ్ ఉంది, ఇమేజెస్ తయారు చేస్తున్నారు.
హ్మ్. అవును. హ్మ్.
అన్ సీజన్లో మనం ఏం చేయాలి అంటే దాన్ని నేర్చుకోవాలి. ఒక ఫోటోగ్రఫీ కాదు, డిజైనింగ్, ఎడిటింగ్ లాగా నేర్చుకుంటే సీజన్ అయిపోగానే ఎడిటింగ్, డిజైనింగ్ ఉంటుంది, ఇది అయిపోగానే మళ్ళీ సీజన్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అంటే ఈ గ్యాప్ని మనం యూటిలైజ్ చేసుకునే విధంగా ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకోవాలి. సో మా మేజర్ కాన్సెప్ట్ కూడా అదేనండి.
ఓకే.
మేము ఇప్పుడు పరివార్ ఇండియా నుంచి, పీపీఐ నుంచి చేసేది కూడా వీళ్ళు అన్ సీజన్లో ఖాళీ ఉండకుండా చేయడానికే చేస్తున్నాం.
హ్మ్.
మీరు బిలీవ్ చేయరు, ఈరోజు వీడియో ఎడిటింగ్ కావాలి అంటే మూడు నెలలు వెయిట్ చేయాల్సి వస్తుందండి, నాలుగు నెలలు వెయిట్ చేయాల్సి వస్తుంది.
హ్మ్. ఓకే.
ఎందుకు అంటే చేసేవాళ్ళు లేరు, ఎడిటర్స్ దొరకట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన యూట్యూబర్స్ కూడా ప్రాబ్లం అదే, ఎడిటర్స్ దొరకట్లేదు.
అవునవును. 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 ఎడిటర్స్ లేరు.
ఈ రోజు ఎడిటర్స్ వంద మంది ఉంటే వంద మంది కావాలి మార్కెట్లో.
హ్మ్.
సో అన్ సీజన్లో కనుక మనం ఎడిటింగ్ మీద ప్రాక్టీస్ చేస్తూ, డిజైనింగ్ మీద ప్రాక్టీస్ చేస్తూ హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అండ్ చాలామంది ఉద్యోగాలు వెతుకుతున్నారు, కానీ మా ఫీల్డ్లో ఎన్ని ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయంటే అసలు డిజైన్ చేసేవాళ్ళు లేరు, గ్రాఫిక్ డిజైనర్ దొరికే వాళ్ళు లేరు, ఎడిటర్స్ లేరు.
హ్మ్. ఓకే. హ్మ్.
సో ఇలా ఖచ్చితంగా ఉందండి, మంచి ఫీల్డ్ ఉంది, చేసుకోగలిగితే బాగుంటుంది.
ఓకే. Thank you అండి.
అదే.
Thanks.
Thank you very much.